ఇవాళ చామల కిరణ్కు టికెట్ వచ్చింది అంటే అది కేవలం
ఆయన భవిష్యత్తు కూడా డేంజర్నే పడుతుంది కదా. ఇంత చిన్న వయసులో ఏం చేస్తాడు రాజకీయాలు బంద్ చేసి?
కాన్స్టిట్యున్సీలో లేడు అనేది ప్రజల్లో ప్రధానంగా ఉన్నటువంటి
1,00,000 మంది ముందు కూర్చుంటే 50,000 మంది ముందు కూర్చుంటే నిద్రలు పడుతున్నాయంటే,
ఆయన ఒక మెట్టు దిగి మిత్రుడి గెలుపు కోసం
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక బైక్ మీద నన్ను తీసుకొని,
ఆ బూర నర్సయ్య గౌడ్ గతంలో ఒకసారి ఇదే
ఓకే మా బ్రదర్సు మధ్యన బూర నరసయ్య గౌడ్, బూర నరసయ్య గౌడ్ బుర్ర ఊదిండా?
చామల కిరణ్ కూడా కొమ్ములు వస్తాయి.
ప్రజలు ఎన్నుకునేది చామల కిరణ్ రెడ్డిని కాదు. ఇప్పుడు
సీఎం రేవంత్ రెడ్డి నా పైన కుట్ర జరుగుతోంది అని పదే పదే.
అప్పుడు రాజేష్ అంటే ఆయన ఇంటర్వ్యూ కూడా రాడు, అవసరం లేదు ఆయన ఇంటర్వ్యూ చూస్తే
సో ఇవాళ చామల కిరణ్ అడిగే పరిస్థితి ఉంటుందా మోడీ దగ్గర డైరెక్ట్?
మోడీకి భయమే ఉండదు, ఇది చివరి ఎన్నిక, ఏం చేసిపోతాడో.
వాళ్ళ కుటుంబం నుంచి కూడా కొంత టికెట్ ఆశించినటువంటి
ఫెయిల్ అయిపోయినాం అంటే డ్యూ టు
మొన్న జరిగినటువంటి సమస్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు రాలేదు? సిట్టింగ్ ఎంపీ కదా ఆయన.
మేము మా కొన్ని కొన్ని మనస్పర్ధాలు ఉంటే మేము మాదంతా బలగం సినిమా.